నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన బీసీ వెల్ఫేర్ మినిస్టర్ సవితమ్మ గారికి, అలాగే ఎం ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, కార్పొరేషన్ చైర్మన్లకు, అలాగే కార్పొరేషన్ డైరెక్టర్లకు, ఇక్కడికి విచ్చేసిన వాల్మీకి సోదర సోదరీమణులకు, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ నా హృదయపూర్వక శుభ ఆ, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వాల్మీకి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా వాల్మీకి మహర్షి గురించి మనకందరికీ తెలిసిన కథనే. వాల్మీకి మహర్షి మొదటి పేరు రత్నాకరుడు. ఆయన అడవిలో తప్పిపోతే ఒక వేటగానికి దొరకడం జరుగుతుంది. ఆయన్నే పె పెంచి పెద్ద చేయడం జరుగుతుంది, మనకందరికీ తెలుసు. ఆయన అలాగా వేట వృత్తిలోనే ఉండేవాళ్ళు. తర్వాత కుటుంబ పోషణ భారం అయిపోయి దొంగగా కూడా మారడం జరుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఆ అటే వైపు నారద మహర్షి, సప్త ఋషులు వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే అప్పుడు చె- అయ్యా నువ్వు ఇంత పాపాలు చేస్తా ఉన్నావు, ఎవరికైతే నువ్వు కష్టం ఎవరి కోసమైతే నువ్వు కష్టపడతా ఉన్నావో నువ్వు చేసే పాపాలు వాళ్ళు పంచుకుంటారా అని నారద మహర్షి అడగడం జరిగింది. ఆయన అప్పుడు ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులను అడుగుతారు, మేము మీ పాపాలతో మేము భాగం పంచుకోము అని చెప్పడం జరుగుతుంది. దానికి ఆయన పరివర్తన చెంది వెంటనే నేనేం చేయాలి అంటే ఆ ధ్యానం చేస్తూ మా శ్రీరామ అని బోధించి ఆ వచ్చేంత వరకు కొన్ని సంవత్సరాలు తపస్సు చేసి ధ్యానం చేసి ఆయన జ్ఞానోదయమైనాడు. అంటే అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి వచ్చాడు వాల్మీకి మహర్షి. చూడండి, అంత మహర్షి ఆయన చుట్టూ కొన్ని సంవత్సరాలు ఓ, తపస్సు చేయడం వల్ల చీమల పుట్టగా మారిపోయింది ఆయన మొత్తం. అందుకే వాల్మీకం అంటే చీమల పుట్ట. అందుకే ఆయన పేరే ఆ రోజు నుంచి వాల్మీకిగా తయారైంది. ఆ రా వాల్మీకి మహర్షి మనకు రామాయణాన్ని రచించి ఆదికవిగా మనకు పేరుగాంచినాడు. చూడండి, ఈరోజు మనము రామాయణం గురించి మనం ఎంత ఇంకా చెప్పిన రామాయణం అంటే ఎలా ఉండాలి, దాంట్లో ఉన్న కావ్యాన్ని రచించి రాముడు రాముడు అయితేనేమి దాంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ దశ తల్లిదండ్రుల పట్ల ఎలా భక్తిభావంతో ఉండాలి, సోదరులను ఎలా ఉండాలి, అన్నదమ్ములు ఎలా ఉండాలి, అలాగే ప్రతి ఒక్కరిని విధమరుస్తూ చెప్పిన కథ మనకందరికి. ఆనాటి మన భారతీయ సంస్కృతి, అలాగే కుటుంబ విలువలు ఎలా ఉండాలి, అలాగే మ్- మనుషుల ప్రవర్తన ఎలా ఉండాలి అన్నీ తెలియజేసిన మహానుభావుడు. ఆయనను స్ఫూర్తిగా తీసుకొనే మనము ఈరోజు ముందుకు వెళ్తా ఉన్నాం. అంతేకాకుండా ముఖ్యంగా నేను మీకు అందరికీ తెలియజేసేది ఒక్కటే, ఈ వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని ప్రతి ఒక్క మేమందరం కోరుతా ఉన్నాం. అంతేకాకుండా దీనికోసం ఒక కమిషన్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సత్యపాల్ కమిటీని ఏర్పాటు చేశారు. అది కూడా ఆమోదం చెంది కేంద్రానికి కూడా పంపడం జరిగింది. తప్పకుండా వాల్మీకులను ఎస్టీలో పోరా చేసేంత వరకు, జాబితాలో చేసేంత వరకు మా వంతు మేము కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా తప్ ఎంతో మంది ఇంకా ఈ వాల్మీకుల్లో కూడా నిరక్షరాస్యులు, పేదలు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ ఉన్న వాళ్ళు కొంచెం చేయూతనిచ్చి వాళ్ళని కూడా పైకి తీసుకొని రావాలి. చూడండి, జ్ఞానం ఎంతో ముఖ్యం. మనం జ్ఞానం ఉంటే ఎక్కడైనా బతికేయొచ్చు. విద్య ఎంతో అవసరం ఈరోజు. కాబట్టి విద్య ఒక్కటే విద్య వల్ల ఇతరులు భాగం అడిగిన అడగంది, పంచే కొద్దీ పెరిగేది, దొంగలు దోచుకోలేంది ఏదయ్యా అంటే ఒక్క విద్య మాత్రమే. కాబట్టి విద్య ఉంటే మనము దేన్నైనా సాధించవచ్చు. కాబట్టి ఆనాటి మహర్షి వాల్మీకి గారి బోధనలు, వాల్ వాల్మీకి గారిని అడుగుజాడల్లో నడిచినప్పుడే ఆయనకు మనం ఘనమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.